హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ కార్పొరేషన్ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ఇండివిజువల్ 4 ఫ్లోర్ హౌస్ సేల్కి వచ్చిందండి. లో కాస్ట్లో మంచి రెంట్లు వస్తాయి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ స్క్రీన్లో కనిపిస్తున్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఉంటుంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్లో cellar, first floor double bedroom, second floor double bedroom, ఆ పైన డబుల్ బెడ్రూము, ఆ పైన పెంట్ హౌస్కి. సో ఇక్కడ మనకి ఐరన్ గేట్ వచ్చింది ఎంట్రన్స్లో. లోపల కారు వెళ్ళేలాగా పెద్ద గేట్ పెట్టారు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఇదంతా కూడా పార్కింగ్ టైల్స్ వస్తుంది. వర్క్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, వర్క్ జరుగుతుంది. ఇదంతా కూడా కంప్లీట్ చేసిస్తారు. ఇది ఈ ఇంటి ముందు రోడ్డు. ఇది సిటీ కార్పొరేషన్లో ఉంది కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఈ సిమెంట్ రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు అండి. ఇంటి ముందు కూడా మీరు కార్ అయితే పెట్టుకోవచ్చు. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ మనకి తూర్పు ఉత్తరం రెండు వైపులా గుమ్మాలు వచ్చాయి. దక్షిణం స్థలం. మనకి ఇక్కడ వాయువ్యంలో మెట్లు లిఫ్ట్ పెట్టారు. ఉత్తరం తూర్పు గుమ్మాలు ఇచ్చారు. తూర్పు గుమ్మం మెయిన్ సింహద్వారం ఇచ్చారు. ఇదంతా కూడా ఉత్తరం సందు. ఈ పక్కన ఇది తూర్పు సందు. ఉత్తరం వైపు మనకి మెట్లు అయితే వచ్చాయి. ఫ్లోరింగ్ అంతా కూడా marble flooring, steel railing pipe ఇస్తారు, లిఫ్ట్ ఇస్తారు. ఇది ఎంట్రన్స్ సింహద్వారం, టేకు సింహద్వారం ఇచ్చారు. టేకు గుమ్మం, టేకు సింహద్వారం ఇచ్చారండి. సో ఉత్తరం వైపు లోపల డోర్ మాత్రం ఎంట్రన్స్లో మీకు ఫ్లష్ డోర్ అయితే ఇచ్చారు. పైన మంచి సీలింగ్ డిజైను, లైటింగ్ కూడా ఇచ్చారు. రోప్ లైటింగ్ కూడా పాయింట్ ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అండి. హాల్ స్పేస్ చాలా పెద్దగా వస్తుంది. ఇదే హాల్ కమ్ డైనింగ్ అనమాట. Hall cum dining area. ఇక్కడే మనకి టీవీ యూనిట్ పాయింట్ కూడా వస్తుంది. సో ఇక్కడ మనం పార్టీషన్ చేసుకొని డైనింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడే పూజా మందిరం కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి టీవీ యూనిట్ కోసం పాయింట్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, హాల్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది. మంచి సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారు. కలర్ఫుల్ పెయింటింగ్ అనేది వేసి ఇస్తారు మీకు. వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి. ఈ పక్కన చిల్డ్రన్ బెడ్రూము, దీనికి ఫ్లష్ డోర్ ఇచ్చారు. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇది కూడా చాలా పెద్దగా వచ్చిందండి. 6x4 bed అయితే వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. 6x6 వేసినా పర్లేదండి. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. లోపల యూపీవీసీ డోర్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వస్తుంది. ఇందులో మనకి వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. సో ఇందులో మనకి వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసిస్తారు. సుమారుగా కొలతలు చూసుకుంటే కనుక రోడ్డు ఫేసింగ్ వెడల్పు 26 వెడల్పు 42 లోతు ఉండే 120 గజాల హౌస్ అండి ఇది.
120 గజాల్లో ఉంటుంది. సో డాక్యుమెంట్ పరంగా 126 గజాలు ఉంటుందన్నమాట ఈ హౌస్. ఈ పక్కన ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా వచ్చింది. ఇందులో మీకు 6x6 bed వేసుకున్నా కూడా చుట్టూ స్పేస్ అయితే వచ్చింది. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. సిమెంట్ ర్యాక్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసిస్తారు. వెంటిలేషన్ కోసం మీకు సిపివిసి స్లైడ్ విండోస్ వచ్చాయి. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా వచ్చింది. మార్బుల్ ఫ్లోరింగ్ అంతా కూడా మీకు పాలిష్ వర్క్ అంతా కూడా జరిగిందండి. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. సో హౌస్ పరంగా చాలా బాగుందండి. మనకి ఈ ప్రాపర్టీకి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉంది కాబట్టి ఈజీగా ఫ్లోర్కి 15,000 రూపాయలు రెంట్ వస్తుందండి. ఎందుకంటే సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుంది. 100 ఫీట్ రోడ్డుకి పక్కనే ఉంటుందండి. 100 ఫీట్ రోడ్ నుంచి 20 మీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. 20 మీటర్ల దూరంలో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి మీకు చాలా బాగుంటుంది. ఈ ఎలివేషన్ అనేది సౌత్ వైపు వచ్చింది కాబట్టి ఎలివేషన్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారండి. ఇక్కడ అంతా కూడా బాల్కనీ వస్తుంది. మీకు స్టీల్ రైలింగ్ పైపు వచ్చి గ్లాస్ వస్తుంది అనమాట. ఇది వంటగది అండి. వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో మీకు మిక్సీలు, గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా గ్రానైట్ షీట్ ఇచ్చారు. అటుకొచ్చింది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసిన తర్వాత హౌస్ లుక్ మారిపోద్దండి, చాలా బాగుంటుంది. స్టెయిన్లెస్ స్టీల్ మీకు షింక్ ఇచ్చారు. పై వరకు టైల్ ఫినిషింగ్ వచ్చింది. వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ కూడా వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇదే విధంగా మొత్తం మనకి 3 డబుల్ బెడ్రూమ్లు. సో ఒక్కొక్క డబుల్ బెడ్రూమ్కి ఈజీగా మనకి 15,000 రూపాయలు రెంట్ వస్తుంది. లిఫ్ట్, కార్ పార్కింగ్ కూడా ఉంది కాబట్టి, సెంటర్కి దగ్గరగా ఉంది కాబట్టి. సో ఏదైనా కూడా 40 నుంచి 45,000 రూపాయలు రెంట్ అయితే తగ్గదండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం పార్కింగ్ కావాలి అనుకుంటే ఉంచుకోవచ్చు. లేదనుకుంటే కొంత స్పేస్ని సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లా కడితే కనుక దానికి ఒక 6 నుంచి 8 వేల వరకు రెంట్ వస్తుంది. సో పైన పెంట్ హౌస్ కూడా చేయించుకుంటే ఈజీగా 50,000 రూపాయల రెంట్ అయితే దాటిపోద్దండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం 1,35,00,000 రూపాయలకి మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారంటున్నారండి ఫైనల్ కాస్ట్గా. దక్షిణం స్థలం, తూర్పు ఉత్తరం గుమ్మాలు వస్తాయి. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. మెయిన్ ఏదైతే రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఉందో మీకు బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉండే అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. అజిత్ సింగ్ నగర్ 100 ఫీట్ రోడ్ నుంచి 20 మీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన హౌస్ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో మొత్తం మీకు సుమారుగా 120 గజాలు ఉంటుంది. కొలతల పరంగా కూడా మంచి కొలతలో ఉంది కాబట్టి మీకు బెడ్రూమ్స్ కానీ, హాల్ కానీ, కిచెన్ కానీ ప్రతిదీ కూడా మీకు స్పేషియస్గా వచ్చాయండి. ఇదే విధంగా ఇంకో హౌస్ కూడా ఉందండి వీళ్ళదే. అది మీకు 133 గజాల్లో ఉంటుంది. అది 1,40,00,000 రూపాయలు చెప్తున్నారు. ఇదే విధంగా మీకు కింద పార్కింగ్, అదేవిధంగా first floor double bedroom, second floor double bedroom, ఆ పైన డబుల్ బెడ్రూము, ఆ పైన మీకు పెంట్ హౌస్ వేయించుకోవచ్చు కావాలనుకుంటే, దానికి కూడా లిఫ్ట్ వస్తుంది. ఫ్లోర్ వైజ్గా మీకు ఇక్కడ స్టెప్స్ దగ్గర గేట్ పెట్టేసుకుంటే ఇండిపెండెంట్గా డబుల్ బెడ్రూమ్గా ఉంటుంది. అయితే ఆ హౌస్ దీనికంటే స్థలం పెద్దది కాబట్టి మీకు బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ ప్రతిదీ కూడా ఇంకా పెద్దగా ఉంటాయండి. దానికి డైనింగ్ సపరేట్గా వస్తుంది. సో ఆ హౌస్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. రేట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇదైతే రేటు కొంచెం తక్కువ, ఎందుకంటే స్థలం తక్కువ కాబట్టి. అదేవిధంగా కొంచెం ఇది బిట్టు కొంచెం క్రాస్ కూడా వచ్చిందండి. మీకు తూర్పు వైపు సందులో క్రాస్ చూపించాం కదా, ఆ క్రాస్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం చిన్నగా వస్తుంది అనమాట దాంతో కంపేర్ చేస్తే. సో రెండు ఇళ్లలో ఏ ఇల్లు కావాలనుకుంటే ఆ ఇల్లు రెండు కూడా చూసుకొని మీరు కావాల్సిన హౌస్ తీసుకోవచ్చండి. మొత్తం కబోర్డ్స్ కానీ, సీలింగ్స్ కానీ, అదేవిధంగా స్టీల్ రైలింగ్ పైప్ కానీ, లిఫ్ట్ కానీ మొత్తం ప్రతిదీ కూడా కంప్లీట్ చేసి మీకు ఇస్తారండి హౌస్. సో ఈ హౌస్ అయితే 1,35,00,000 రూపాయలు ఫైనల్ కాస్టు. అదైతే 1,45,00,000 రూపాయలు చెప్తున్నారు. రేటు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. రెండు ఇళ్ళకు కూడా మీకు ప్లాన్ అప్రూవల్స్ ఉన్నాయి. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ మీకు కావాలంటే మేము స్టేట్ బ్యాంక్లో, అంటే మీరు ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చండి. నేషనలైజ్డ్ బ్యాంక్ ఏ బ్యాంక్లోనే కూడా లోన్ తీసుకోవచ్చు. సో పర్టికులర్గా ఒక బ్యాంక్ అని కాదు, మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ప్రాపర్టీని విజిట్ చేయవచ్చు. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, 500 రూపాయలు పే చేయాలి. ఈ ఒక్క ప్రాపర్టీ చూపించడం కోసం కాదండి, 3 నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. మేము ఓన్లీ ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే కాదు, bank auction properties, rental properties, commercial, semi commercial, అదేవిధంగా apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకొని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Okay, thank you.